ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు సమావేశమై రెండు రాష్ట్రాల మధ్య ఉన్న పెండింగ్ సమస్యలు ఎంతవరకు పరిష్కరిస్తారో రాబోయే రోజుల్లో చూడాలి. కానీ సరే, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశం అవడాన్ని నేనైతే స్వాగతిస్తూ ఉన్నా. బట్ ఎజెండాలోని అంశాలే చాలా దారుణంగా ఉన్నాయి. సో అసలైన అంశాలను పక్కన పెట్టేసి మరి ఏం చర్చిస్తారో తెలియదు. పోనీయండి, చర్చించే మంచి పరిష్కారం దొరికితే సంతోషమే. అయితే అపార్ట్ ఫ్రమ్ this, ఈ ఎజెండా, దీని చర్చలు, ఈ కథ ఏమో కానీ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశమైతే మన వాళ్ళు బ్రీఫ్డ్ మీ అనే హ్యాష్ ట్యాగ్ ఏం వైరల్ అయి ట్రెండింగ్లోకి వచ్చింది. మాస్టారు, మీకు ఏమైనా కనుక మంచి ఎంటర్టైన్మెంట్ కాసింత నవ్వుకోవడానికి కావాలనుకుంటే ఏ ఏ కామెడీ సినిమా కూడా చూడక్కర్లేదు. కానీ ట్విట్టర్లోకి వెళ్ళి మన వాళ్ళు బ్రీఫ్డ్ మీ అనే హ్యాష్ ట్యాగ్ కొట్టండి. ఏం మీమ్స్, ఏం ట్రోల్స్, ఏం ట్రోల్స్ బాబోయ్, అరాచకం అనుకోండి. పడి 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 నవ్వుకుంటారు, అంత దారుణంగా ఉన్నాయి. అందరికీ తెలిసిందేగా మన వాళ్ళు బ్రీఫ్డ్ మీ అంటే. అదే అప్పుడు రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు స్టీఫెన్సన్ అనే ఎమ్మెల్సీకి డబ్బులు ఇచ్చాను అనేకపోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫోన్లో మన వాళ్ళు బ్రీఫ్డ్ మీ అని చెప్పి అప్పుడు అన్నాడు. అది అప్పుడు పెద్ద ఇష్యూ. ఇంకా బేస్డ్ ఆన్ దట్టే కదా, 10 సంవత్సరాలుగా ఉన్న ఉమ్మడి రాజధానిని చంద్రబాబు గారు వదిలేసి రాత్రికి రాత్రి వెళ్ళి ఏకంగా పార్క్ హయత్లో రోజుకు లక్షలు లక్షలు చెల్లించుకుంటూ ఒక ముఖ్యమంత్రి హోటల్లో ఉండి పాలన చేయాల్సిన దారుణమైన పరిస్థితి. ఇక్కడ ఈ ఇష్యూకు భయపడే ఇంకా ఆ తర్వాత అందరికీ తెలిసిన చరిత్రే. సో అక్కడి నుంచి వచ్చిండేది మన వాళ్ళు బ్రీఫ్డ్ మీ అనేది. కానీ అబ్బా, సరే వీళ్ళ ఎజెండాలో ఉన్న అంశాలు అవేం పరిష్కారమా, ఏది లేదు పోయేది లేదు అనుకున్నారేమో కానీ అబ్బో అసలు మామూలుగా ట్రెండింగ్లో లేదు ఇది. మన వాళ్ళు బ్రీఫ్డ్ అనే హ్యాష్ ట్యాగ్, రకరకాల సినిమాలు, రకరకాల డైలాగులు. నాకు తెలిసి ట్రోలర్స్ అందరూ ఈ మేమ్స్ తయారు చేసే వాళ్ళందరూ ముందే తయారు చేసి పెట్టుకున్నట్టున్నారు ఇవన్నీ. లేకపోతే ఆ క్రియేటివిటీ ఈ మధ్యకాలంలో ఈ స్థాయిలో నేనైతే ఏ అంశం మీద ట్రోలింగ్ చూడలేదబ్బా. మన వాళ్ళు బ్రీఫ్డ్ మీ అని బాబా బా ఉతికి ఆరేస్తున్నారు సీరియస్లీ. పాత అంశాలన్నీ మళ్ళీ వీళ్ళు రీకాల్ చేసి సినిమా డైలాగులు యాడ్ చేసి రకరకాల డైలాగులు యాడ్ చేసి ఆ ఒక్క పదానికి వెనక ముందు బాబోయ్ భలే ఉందే.